కడప జిల్లాలో ఉన్న కార్పొరేట్ భాష్యం పాఠశాలలు విద్యార్థులకు కనీస సౌకర్యాలైన మరుగుదొడ్లు, క్రీడా మైదానం కల్పించడం లేదని, ఫీజులు పేరుతో విద్యార్థులను వారి తల్లిదండ్రులను మోసం చేస్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని విద్యాశాఖ అధికారులు స్పందించాలని కోరుతూ పీడీఎస్యు ఆధ్వర్యంలో కడప నగరం ఐటీఐ సర్కిల్ వద్దగల భాష్యం పాఠశాల ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు అంకన్న మాట్లాడుతూ కడప నగర పరిధిలో భాష్యం పాఠశాలలు రెండు బ్రాంచ్లు కొనసాగుతున్నాయని, పాఠశాల నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులకు అర్హత పరీక్ష పెడుతున్నారని, పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ల పేరుతో దోపిడీకి గురి చేస్తూ విద్యార్థులను వారి తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని, విద్యార్థులకు సరిపడా మరుగుదొడ్లు, క్రీడా మైదానం లేవని ఆరోపించారు. విద్యాశాఖ అధికారులు స్పందించి విచారణ జరిపి ఫీజులు దోపిడీని అరికట్టి ప్రభుత్వ పాఠశాలలను కాపాడాలని ఆయన డిమాండ్ చేశారు.
We want justice. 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 Corporate పాఠశాలలకు అమ్ముడుపోయిన విద్యాశాఖ అధికారులు, కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల భాష్యం పాఠశాలకు అమ్ముడుపోయిన విద్యాశాఖ అధికారులు చేస్తున్న కార్పొరేట్ భాష్యం పాఠశాలపై, అర్హత పరీక్ష పేరుతో మోసం చేస్తున్న కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల భాష్యంపై, అర్హత పరీక్షల పేరుతో మోసం చేస్తున్న కార్పొరేట్ భాష్యం పాఠశాలపై, విద్యార్థులను తల్లిదండ్రులను అధిక ఫీజులతో మోసం చేస్తున్న కార్పొరేట్ భాష్యం పాఠశాలపై, కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల భాష్యంపై.